ఛానల్స్లో ఏదైతే నా గురించి ప్రచారాలు వస్తున్నాయో అవన్నీ అబద్ధాలు. నేను చాలా సేఫ్.
టాలీవుడ్ ఇండస్ట్రీలో క్యారెక్టర్ ఆర్టిస్ట్ అయినటువంటి Surekha Vani అందరికీ సుపరిచితమే. ఎన్నో మంచి మంచి చిత్రాల్లో హీరో హీరోయిన్లకి అక్కగా, వదినగా, పిన్నిగా ఇలా ఎన్నో పాత్రలతో మంచి గుర్తింపును తెచ్చుకుంది. Surekha Vani ముఖ్యంగా ఆమె నటించిన బొమ్మరిల్లు సినిమా ద్వారా ఎంతో మంచి పేరును తీసుకొచ్చిందని చెప్పొచ్చు. Surekha Vani భర్త పేరు సురేష్ వర్మ. ఈ దంపతులకు ఒకగానొక్క కూతురు supritha ఉంది. కొంతకాలం క్రితం ఈమె భర్త మరణించాడు. భర్త మరణం తర్వాత సినిమాలకి కాస్త బ్రేక్ ఇచ్చింది. కానీ సోషల్ మీడియాలో మాత్రం ఫుల్ యాక్టివ్ గా ఉంటూ పోస్టులు పెడుతుంది. ఈమె కూతురు supritha కూడా సోషల్ మీడియాలో ఎంతో మంది ఫాలోవర్స్ ని సంపాదించుకుంది. బుల్లితెర నటుడు అయినటువంటి అమర్దీప్ కి జోడీగా supritha త్వరలోనే ఒక మంచి సినిమాతో హీరోయిన్ గా ఎంట్రీ ఇవ్వనున్న సంగతి తెలిసిందే. అయితే గత కొంతకాలం నుండి Surekha Vani మరియు ఆమె కూతురు supritha తమ పోస్టుల వల్ల నెగిటివ్ కామెంట్లను ఎదుర్కొంటున్నారు. సోషల్ మీడియాలో ప్రస్తుతం బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేస్తున్న వారిపై కేసులు నమోదైనట్లు వార్తలు వినిపిస్తున్న విషయం తెలిసిందే. ఇందులో supritha పేరు కూడా ఉన్నట్లు సమాచారం. తనపై వస్తున్న ఆరోపణలకు supritha క్లారిటీ ఇస్తూ ఒక వీడియోని ఎస్ఎంలో పోస్టు చేసింది. తనపై వస్తున్న వార్తలను ఎవరు నమ్మొద్దు అంటూ అవన్నీ అబద్ధాలు, ఇందులో నిజం లేదు, నేను ప్రస్తుతం షూటింగ్ లో ఉన్నాను, అందరికీ ధన్యవాదాలు అంటూ supritha ఒక వీడియోని పోస్టు చేసింది.